ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఇక దేనికి కూడా నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదమ్మా. నీ బంగారం లాంటి జీవితాన్ని నీకు అందించబోతున్నాను. స్వయంగా నీ చేతిలోనే పెడుతున్నాను. ఈ క్షణమే నా గుడి గోపురాన్ని తాకి చూడు బిడ్డ, నువ్వు సంతోషంగా ఉంటావు. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకు. వెంటనే నా గోపురాన్ని తాకి చూడు, అద్భుతాలు నీ జీవితంలో జరిపిస్తాను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి వార్తను తీసుకురాబోతున్నారో స్వయంగా ఇప్పుడు మనం ఈ గుడి గోపురాన్ని తాకి ఆ బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, గుర్తుపెట్టుకో, నీ సాయిని నీకోసమే నేను నీ దగ్గరికి వచ్చానమ్మా. చెప్పనా తల్లి, ఈ ప్రపంచమంతా కూడా నేనే వ్యాపించి ఉన్నాను బిడ్డ. నేను లేని చోటు అంటూ ఎక్కడా ఉండదు. నేను కాలు మోపిన ప్రతి చోట కూడా అంతా సంతోషమే బిడ్డ. మరి బాబా, నా జీవితంలో ఎక్కడ సంతోషం, మీరు నా దగ్గర లేరా అని అడుగుతున్నావా? అలా అనుకోవద్దమ్మా. నేను నా బిడ్డల దగ్గర కాకుండా ఎక్కడ ఉంటానో చెప్పు తల్లి. ఇప్పుడు నీకున్న కష్టాలు, కొంచెం కొంచెంగా కన్నీళ్లు, ఇవి మాత్రం కర్మ ఫలితాలమ్మా. వీటిల్ని కొద్దిగా నువ్వు అనుభవించాల్సి వస్తుంది తల్లి. అలా కాకుండా బాబా నా వల్ల కావడం లేదే, చిన్న చిన్న విషయాలను కూడా నేను తట్టుకోలేకపోతున్నాను అంటే ఎలా తల్లి? జీవితం అంటే అంత సులువుగా ఉండదమ్మా. కొన్ని కష్టాలను, సమస్యలను, బాధలను తట్టుకోవాల్సింది. అవన్నీ తట్టుకుంటేనే కదా అసలు జీవితం అంటే ఏంటో, జీవితం ఎలా ఉంటుందో నీకు తెలిసేది. కాబట్టి తట్టుకోలేను అని బాధపడకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళు. మిగతావన్నీ కూడా నీ బాబాని నేను చూసుకుంటాను కదా. ధైర్యంగా ఉండు తల్లి. నీ జీవితం అనేది ఇక ఆనందంగా మారబోతుందమ్మా. నీ భారాన్ని మొత్తం నేను మోయబోతున్నాను. ఇప్పుడు నువ్వు ఏం చేయాలి, ఏం చేయాలి అనేది అన్నీ కూడా నేను చెబుతూనే ఉన్నాను కదా. నేను నువ్వు ఇష్టపడ్డ జీవితాన్ని నీకు ఇవ్వాలి అని ఆశపడుతున్నాను తల్లి. ఇక నీకు సంతోషమేగా? ఇప్పుడైనా కాస్త నవ్వు తల్లి. నీ భారాన్ని మొత్తం నేను మోస్తానమ్మా, సంతోషంగా ఉండు. నువ్వు కోరుకున్న జీవితాన్ని, ఇష్టపడ్డ జీవితాన్ని నీకు అందివ్వాలి అనుకుంటున్నాను. ఇక నీకు సంతోషమేగా బిడ్డ. ఇప్పుడైనా సరే కాస్త నవ్వు. ప్రతినిత్యం నా నామస్మరణ చేస్తూ ఉండు. ఇలా చేయడం వల్ల నీకు మనశ్శాంతితో పాటు తీరని సమస్యలకి కూడా పరిష్కారం అనేది ఇస్తాను. నువ్వు మర్చిపోకుండా గుర్తు పెట్టుకొని మరి ప్రతిరోజు నా నామస్మరణ చేస్తూ ఉండు. ఇలా చేయడం వల్ల నీకు మనశ్శాంతితో పాటు తీరని సమస్యలకి పరిష్కారం ఇస్తాను. అవును బిడ్డ, నీ Sai మాటలు ఒక్కటి కూడా పొల్లుపోదు. నువ్వు ఎవరితోనూ కూడా అస్సలు గొడవ పెట్టుకోకమ్మా. ఎవరు నిన్ను ఏమన్నా సరే పట్టించుకోవద్దు తల్లి. నా Sai నాకు తోడు ఉన్నారు అని నమ్మకంతో ఉండు.
జీవితం మీద విరక్తి చెంది ఎంతోమంది నా బిడ్డలు నా దగ్గరికి వచ్చి కన్నీరు పెట్టుకుంటున్నారమ్మా. కానీ బిడ్డ, నేను మీ అందరికీ కూడా చెప్పేది ఒక్కటే, జీవితం అనేది చాలా అద్భుతమైనది. ఆ జీవితాన్ని ఆనందంగా గడిపేస్తే అంతకన్నా అదృష్టం ఇంకా ఏదీ కూడా ఉండదు. అలా కాకుండా నువ్వు వచ్చిన అవకాశాన్ని, అదృష్టాన్ని కనుక వదులుకున్నావు అంటే కష్టాలకు భయపడి నీ జీవితాన్ని గందరగోళం చేసుకోకు. ధైర్యంగా పోరాడు. ఇక నువ్వు నీ కుటుంబం సంతోషంగా ఉండేలా నేను చూసుకుంటానమ్మా. మిగతా విషయాలన్నీ నాకు వదిలేసి ధైర్యంగా ముందుకు వెళ్ళు. నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉంటాను తల్లి. నువ్వు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నావు కదా, ఎన్నో సమస్యలతో బాధపడుతున్నావు. ఇక వాటన్నిటిని తలుచుకొని తలుచుకొని బాధపడకమ్మా. ఎప్పుడు నీతోనే నేను ఉన్నాను. ఈ విషయం నీకు ఎన్నోసార్లు నా సత్యవాకుగా అందించాను కదా. అయినా సరే ఎందుకు నువ్వు దిగులుగా ఉన్నావు చెప్పు? నీ జీవితాన్ని, అందమైన జీవితాన్ని పోగొట్టుకోవద్దమ్మా. నీ జీవితాన్ని నువ్వు మాత్రమే పట్టుకోలేదు తల్లి, నీతో పాటుగా నీ బాబా కూడా గట్టిగా పట్టుకుని ఉన్నారు. ధైర్యంగా ఉండు. కాబట్టి నీ చేతిని నేను ఎప్పుడూ వదలను. నా చేతిలో ఉన్న నీ జీవితాన్ని నేను సవ్యంగా చక్కబెడతానమ్మా. ఇక్కడ నీ జీవితంలో ఏది కూడా తప్పు కాదు తల్లి. ఏది కూడా నీకు వ్యతిరేకంగా జరగదు. అన్నీ మారుతాయి, అంతా సవ్యంగా జరుగుతుంది. నువ్వు అనుకునేలానే జరుగుతాయమ్మా. నమ్మకంతో ఉండు బిడ్డ. నీ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. నీ నమ్మకమే నీ కోరికలను తీరుస్తుంది. నువ్వు జీవితంని మంచిగా జీవించాలి అని అనుకున్న జీవితాన్ని బంగారంలా చేరేలా, బంగారుమయమయ్యేలా నేను చేస్తాను. అవును బిడ్డ, నువ్వు అనుకున్న జీవితాన్ని నీ చేతిలో పెడతాను. అప్పుడే నేను కూడా సంతోషంగా తృప్తిగా ఉంటానమ్మా. ఇకపై నీ జీవితంలో ఏది కూడా తప్పుగా జరగదు. అస్సలు నేను జరగనివ్వను. అన్నీ కూడా సరైన దారిలో నడుస్తాయి. కాబట్టి ఇప్పుడున్న సందర్భాన్ని చూసి భయపడకు, బాధపడకు. ఎందుకో తెలుసా బిడ్డ, ఈ సందర్భం అనేది ఇప్పుడు ఉంటుంది, కానీ తరువాత అది మాయమైపోతుంది కదా. కాబట్టి ప్రశాంతంగా ఉండు. అసలు కొన్ని విషయాలు జరిగేటప్పుడు అస్సలు ఇసువంత కూడా అర్థం కావమ్మా. అలానే కొన్ని విషయాలు మాత్రం జరిగేటప్పుడే అర్థమవుతాయి. కాబట్టి ఏం జరిగినా సరే మౌనంగా ఉండు. నీ సాయి లీలలు చూస్తూ ఉండు. నీ తండ్రి ఎప్పుడూ కూడా ఏది నీకు వ్యతిరేకంగా జరగనివ్వను. ఈరోజు నన్ను నమ్మి నా గోపురాన్ని తాకిన నీకు నీ జీవితాన్ని కూడా ఎంతో అద్భుతంగా ఉంచబోతున్నాను. నమ్మకంతో ఉండు బిడ్డ. నీకైనది నీ దగ్గరికి అతి త్వరలోనే చేరుస్తాను. అవునమ్మా, నీ తండ్రిగా నేను నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాను. నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం చెప్పు? అంతా నేను చూసుకుంటాను. అన్నీ సవ్యంగా మారేలా నేను చేస్తాను. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండమ్మా. నీ బాబా నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు, బాధ, భయము అస్సలు నీకు అవసరం లేదు. నీ తండ్రి ఎల్లవేళలా నీకు తోడుగా ఉండగా నువ్వు అసలు భయపడవచ్చా చెప్పు? ఇక నీ జీవితాన్ని బంగారంలో తీర్చిదిద్దే పూర్తి బాధ్యత నాది బిడ్డ.
నీ జీవితాన్ని ఇప్పటిలా కాకుండా మునుపటిలా కాకుండా కాస్త కొద్దిగా మార్చి జీవించమ్మా. నీ జీవితం ఎంత అద్భుతంగా ఆనందంగా ఉంటుందో నీకే అర్థమవుతుంది. నీ Sai చెప్పేది నీకు అర్థమవుతుందా తల్లి? నీ బాబా ఏం చెప్పినా సరే నీకోసమే కదా, నువ్వు సంతోషంగా ఉండడం కోసమే కదా. కాబట్టి బాబాగా ఏం చెప్పినా సరే నా Sai నాకు తోడు ఉన్నారు అని నమ్మకంతో ఉండమ్మా. మిగతావన్నీ కూడా నేను మారుస్తాను, అన్నిటిని నేను చక్కబెడతాను కదా. సంతోషంగా ఉండు. నీ Sai తండ్రి చెప్తున్నాను కదా, ఇక దిగులు భయము అన్నీ కూడా పక్కన పెట్టేసి. ఇప్పుడు నీకు కొన్ని వ్యతిరేకంగా అనిపించవచ్చు, కానీ కొన్ని రోజుల తర్వాత నీ జీవితం అనేది మారబోతుంది. మారుతుంది అని నువ్వు ఎప్పుడైతే నమ్మకంతో నమ్ముతావో ఆ క్షణం నుంచి జీవితం ఇంకా ఇంకా అద్భుతంగా సంతోషంగా ఉంటుంది. ఏదైనా సరే సరే తల్లి, గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, కేవలం నమ్మకం ఒక్కదాన్ని నువ్వు నీలో నిలుపుకున్నావు అంటే మిగతావన్నీ కూడా సవ్యంగా సాఫీగా అలా జరిగిపోతూ ఉంటాయి. కాబట్టి పొరపాటున కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. పూర్తి నమ్మకాన్ని నీపైన ఇంకా నీ తండ్రి పైన ఉంచుకుంటే జీవితం ఇంకా ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. నీ Sai చెప్పింది అర్థమైంది కదా, ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, బాబాగారు ఈరోజు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కని సందేశాన్ని తీసుకువచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.